Hi friends, welcome to my channel Raji vlogs. నేను మీ రాజ్యలక్ష్మిని. ఈరోజు నేను సంవత్సరం పాటు నిల్వ ఉండే టమాటా పచ్చడి పెట్టానండి. అది ఎలా పెట్టుకోవాలో కొలతలు అవి చెప్తాను. ఇంకెందుకు ఆలస్యం, రండి చూసేద్దాం. దానికి ఏమేం కావాలో, ఎలా ప్రిపేర్ చేశానో చూపిస్తాను రండి. చూసారుగా ఎంత బాగా వచ్చిందో. దానికోసం నేను ముందుగా మూడు కేజీలు టమాటాలు తీసుకొని శుభ్రంగా కడిగి మంచి పొడి బట్టలో ఆరబెట్టుకున్నానండి. మూడు కేజీలు అంటే అప్పుడు అమ్మమ్మ వాళ్ళు, మా పిన్ని వాళ్ళు పెట్టే లెక్కకి ఎత్తడు ఎత్తడు అంటారు అప్పుడు. ఇప్పుడు కూడా మూడు కేజీలు వస్తాయి ఎత్తడంటే. అవిగోండి చూసారుగా, టమాటాలు అయితే చాలా ఫ్రెష్గా బాగా మంచి కలర్ తోటి సూపర్గా ఉన్నాయండి. అట్లా నేనైతే ఇంకా అదిగో కడుగుతుంది మా పిన్ని మంచిగా కడిగి. వీటికి ఎటువంటి తడి ఒక్క రవ్వ కూడా ఉండకూడదండి. ఇప్పుడు నేను ఎల్లిపాయలు అవిగోండి, ఆవాలు, వేయించిన ఆవాలు చూసారు ఎంత బాగున్నాయో, వేయించిన మెంతులు, వేయించిన జీలకర్ర, ఈ నాలుగు రెడీ చేసి పెట్టుకున్నాను. వీటితో పాటు ముప్పావు కేజీ కారం, ముప్పావు కేజీ ఉప్పు. ఎత్తడు ఎత్తడు టమాటాలకి మూడు కేజీలు టమాటాలకి ముప్పావు కేజీ కారం, ముప్పావు కేజీ ఉప్పు, అర కేజీ చింతపండు. అదిగోండి చింతపండు అయితే మా పిన్ని తీసి వేస్తుంది, విచ్చ తీసేస్తుంది. నేను టమాటాలు ముచ్చికలు తీసేసి నాలుగు ముక్కలు నాలుగు పచ్చాలుగా కోసి వేస్తున్నాను. అదిగోండి అది మనం తీసేయాలి, లేకపోతే గట్టిగా ఉండేదాన్ని కూరల్లో కూడా తీసేస్తాం అట్లా. అదిగోండి అట్లా తీసేసి అట్లా నాలుగు ముక్కలు కోసి వేస్తున్నాను. ఈ పచ్చడి గట్టిగా మంచిగా సంవత్సరం పాటు నిల్వ ఉంటుందండి. ఎటువంటి తడి చేతులు కానీ తడి కానీ ఎట్లా కూడా తగలకూడదు అనమాట మనకి. ఆ టమాటాలు కూడా మేము పొద్దున్నే మార్నింగ్ టిఫిన్ చెయ్యక తలికి కడిగి ఆరబెట్టుకున్నాము. టిఫిన్ అది అంతా అయ్యాక ఇప్పుడు కోసుకుంటున్నాం అనమాట. ఆరిపోయినాయి అప్పటికి మంచిగా తుడిచిపెట్టుకున్నాం. మళ్ళీ ఒకవేళ ఏమన్నా తడి అట్లాంటిది ఉంటుందేమోనని చెప్పేసి అట్లయితే ఇంక అట్లా అదిగోండి కోసుకుంటున్నాను. ఇప్పుడు ఆ టమాటా రసంలో చింతపండు నానేస్తుంది. నేను ఒక పక్క టమాటా ముక్కలు కోసేస్తున్నా, ఒక పక్క మా పిన్ని చింతపండు ఇచ్చదీసి వేస్తుంది అనమాట. అట్లా పచ్చళ్ళు అంటే అంతే జాగ్రత్తగా పెట్టుకోవాలండి మనం, మరి నిలవ ఉండాలి కదా. సంవత్సరం అంటే సంవత్సరం ఖచ్చితంగా ఉంటుందండి. కాకపోతే ఈ సంవత్సరం ఏంటంటే మేము పోయిన సంవత్సరం పచ్చడి కాస్త ఉందని పెట్టుకోలేదు. అదేమైందంటే మధ్యలోనే అయిపోయింది. అందుకని ఇప్పుడు ఒక మూడు కేజీలు పెట్టుకుంటున్నా. తలా కొంచెం తీసుకుంటామండి, నలుగురు పంచుకుంటాం దీన్ని. ఎందుకంటే ఇంక మళ్ళీ కొత్త పచ్చడి వచ్చినప్పుడు మళ్ళీ పెట్టుకోవచ్చులే అని చెప్పేసి ఇప్పుడు ప్రస్తుతానికి ఒక మూడు కేజీలు టమాటాలతో పెట్టుకుంటున్నాను. ఎంత కమ్మటి వాసనతోటి, ఎందుకంటే మనం వేయించిన జీలకర్ర, వేయించిన ఆవాలు, వేయించిన మెంతులు పోస్తున్నాం కదా, మూత దియ్యంగానే చట్నీ మంచి గుమాయింపుతోటి ఉంటుంది. తినాలని ఎంత ఆకలేసే అంత మంచి స్మెల్ వచ్చిద్ది అనమాట. చాలా బాగుంటుంది. ఇంక ఇలా అన్నీ అయితే రెడీ చేసుకోవాలి మనం టమాటాలు. దీన్ని మనం గాముతున్నే స్టోర్ చేసి పెట్టుకోనండి. మనం ఎప్పుడు తినాలనుకుంటే అప్పుడు అప్పటికప్పుడు అప్పటికప్పుడు కాస్త కాస్త పోపు పెట్టుకొని మంచిగా అన్నీ వేసుకొని తాలింపు దినుసులు మొత్తం కమ్మటి నూనె పెట్టి వేసుకొని కరివేపాకు వేసి పెట్టుకుంటే వేడి వేడి అన్నంలో కాస్తంత నెయ్యి వేసుకొని తింటే సూపర్గా ఉంటుందండి. టమాటా పచ్చడి పెద్దగా మంట కూడా ఉండదు, ఎందుకంటే పులుపు కదా, పైగా మళ్ళీ చింతపండు అన్నీ వేస్తున్నాం కాబట్టి చాలా బాగుంటుంది. ఇదిగోండి, ఇంకా మా పిన్ని అట్లా గుజ్జంతా పిండుతుంది ఆ చింతపండుకి. అట్లా పిండాలి మనం కాస్త. పిండితే చింతపండు ఏమైందంటే కాస్త మెత్తబడిద్ది. మెత్తబడి మనం గ్రైండర్కి వేయించినప్పుడు బాగా తిరిగిద్ది. అదిగోండి గ్రైండర్కి వేయించిన పచ్చడి చూసారా ఎంత బాగుందో. అదిగోండి మూడు కేజీలు అంటే మూడు కేజీలు టమాటాలు ప్లస్ మరి ముప్పావు కేజీ కారం, ముప్పావు కేజీ ఉప్పు అన్నీ కలిపి అలా వచ్చిందండి. చాలా బాగుంటుంది. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.